వేదాంతులో ఉన్న గర్ల్స్ బాయ్స్ హాస్టల్ వెంటనే.
సిగ్గు సిగ్గు వేదాంతు విద్యా సంస్థల్లో గర్ల్స్ బాయ్స్ హాస్టల్ ను ఒకే బిల్డింగ్ లో నడపడమా?
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, వేదాంతు బిల్డింగ్ లో గర్ల్స్ మరియు బాయ్స్ ను ఒకే హాస్టల్లో నడపడమా?
సిగ్గు సిగ్గు.
మూసివేయాలి వేదాంతు విద్యా సంస్థలను వెంటనే. మూసివేయాలి వేదాంతు విద్యా సంస్థలను వెంటనే. మూసివేయాలి కో లివింగ్ కల్చర్ ను తలపించే వేదాంతు విద్యా సంస్థలను వెంటనే. కాబట్టి విద్యార్థులతో చెలగాటమా? మైనర్ విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, మైనర్ విద్యార్థులతో చెలగాటమా? మూసివేయాలి వేదాంతు విద్యా సంస్థలు వెంటనే. ఈరోజు అయ్యప్ప సొసైటీ మాదాపూర్లో ఉన్నటువంటి వేదాంతు విద్యా సంస్థల మీద గత 6 నెలల నుంచి కూడా విద్యార్థి సంఘాలుగా మేమందరం కూడా పోరాడుతూ ఉన్నాం. ఈరోజు ఈ వేదాంతు విద్యా సంస్థలకు సంబంధించిన హాస్టల్ బిల్డింగ్లో అత్యంత దుర్మార్గంగా మైనర్ బాలికలైనటువంటి ఇంటర్మీడియట్ అమ్మాయిలని, మైనర్ బాలురు అయినటువంటి ఇంటర్మీడియట్ అబ్బాయిలని ఒకే బిల్డింగ్లో ఉంచి హాస్టల్ నడుపుతా ఉన్నారు. ఇటువంటి కో లివింగ్ సంస్కృతికి తెరలేపినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది వేదాంతు విద్యా సంస్థలో. మేము గతంలో కూడా ఒక 6 నెలల క్రితం కూడా మేనేజ్మెంట్ వారికి చెప్పడం జరిగింది, విద్యార్థి సంఘాలుగా వారిని హెచ్చరించడం జరిగింది. ఏమైనా అవాంఛనీయ ఘటనలు కానీ ఇంకా మిగతా ఏమైనా జరగవచ్చు, మైనర్ బాలికలు ఉన్నారు కదా, సేమ్ అదే బిల్డింగ్ లో అబ్బాయిలను కూడా హాస్టల్లో ఎట్లుంచుతారు మీరు అని చెప్పి మేము మరియు కొందరు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆందోళన వ్యక్తం చేసి నిరసన వ్యక్తం చేసి వాళ్ళందరినీ కూడా ప్రశ్నించడం జరిగింది. కొందరు పేరెంట్స్ కూడా ధర్నా చేయడం జరిగింది మాతో పాటుగా. కానీ వీళ్ళు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా మేము ఈరోజు డిఐఈఓ గారి దృష్టికి కూడా, వెంకయ్యనాయక్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. వెంటనే ఈ వేదాంతు విద్యా సంస్థల్ని వెంటనే మూసివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి అమ్మాయిలని అబ్బాయిలని ఒకే హాస్టల్లో ఉంచి నడిపే హాస్టల్ సంస్కృతి ఏదైతే ఉందో ఇది సమాజానికి మంచిది కాదు అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఒక 6 నెలల క్రితం రావడం జరిగింది. వచ్చి మేము ఇక్కడ స్లోగన్స్ ఇవ్వడం, నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కొందరు పేరెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మాతో పాటు మేనేజ్మెంట్ ని ప్రశ్నించడం జరిగింది. మీరు మాతో ఫీజులు కట్టించుకున్నప్పుడు, మీరు అడ్మిషన్లు తీసుకున్నప్పుడు వేరే వేరే హాస్టల్స్ అని చెప్పారు కదా, మళ్ళీ మేము వచ్చి అడిగితే కూడా వెంటనే షిఫ్ట్ చేస్తామని చెప్పారు కదా, ఇంకా ఒకే హాస్టల్లో మా అమ్మాయిలని అబ్బాయిలున్న హాస్టల్లోనే మా అమ్మాయిలను కూడా ఎందుకు ఇదే బిల్డింగ్ లో ఉంచుతున్నారని చెప్పి పేరెంట్స్ అందరూ కూడా ఆ రోజు ప్రశ్నించడం జరిగింది వాళ్ళని.
యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా తెలంగాణ స్టూడెంట్స్ అసోసియేషన్ నుంచి డిఐఈఓ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే అమ్మాయిలని అబ్బాయిలని ఒకే బిల్డింగ్ లో ఉంచి మైనర్ పిల్లల జీవితాలతోటి చెలగాటమాడుతూ లక్షల లక్షల ఫీజులు తీసుకుంటూ కూడా రెండు వేర్వేరు హాస్టల్స్ ని నెలకొల్పలేని దుర్మార్గమైన ఒకే బిల్డింగ్ లో అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఉంచే సంస్కృతి ఏదైతే ఉందో ఈ సంస్కృతి మీద డిఐఈఓ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ హాస్టల్ని కావచ్చు, ఈ కాలేజీని కావచ్చు వెంటనే మూసివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.